Varsha power weeders Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఆన్లైన్ సేల్ ఎక్కువగా ఉండడం వలన మన పవర్ వీడర్ ప్రతి రైతుకు చేరే విధంగా మనం కొంత ఇన్స్టలేషన్ చేసేసి పంపిస్తున్నాము. ఈ వీడియోలో ఆ ఇన్స్టలేషన్ చేసిన ప్యాకేజ్లో వచ్చిన ఐటమ్స్ని మనం ఎలా బిగించుకోవాలి, అలానే బిగించుకున్న మిషన్ని మనం ఎలా ఆయిల్స్ ఎలా ఫిల్ చేసుకోవాలి, దాని పొలంలోకి వెళ్ళాక ఏ విధంగా ఉపయోగించాలి, చిన్న చిన్న మెలకువలు వస్తే దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి, అలానే మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా టెక్నీషియన్ నెంబర్స్ కూడా ఈ వీడియోలో పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇన్స్టలేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టెక్నీషియన్స్లో టెక్నీషియన్స్తో సంభా సంభాషణ జరిపి మీ సందేహాలు తీర్చుకుని మన మిషన్ని పూర్తిగా వినియోగించుకుంటారని ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు మనకి ఎలా ప్యాకేజ్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా ఫిట్ చేసుకోవాలనేది ఒకసారి వివరిస్తాను. మనకి మిషన్ తాలూకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ వుడెన్ బాక్స్లో అయితే ప్యాక్ అయి ఉంటాయండి. మన బ్లేడ్స్ అనేవి విడిగా వస్తాయి. ఇలా వచ్చిన ప్యాకేజీలో ముందుగా మనం బ్లేడ్స్ చూసుకుంటే మేము ఆల్రెడీ ఫిట్టింగ్ చేసి లేబులింగ్ కూడా చేసి ఉంటాయండి. ఆర్ కుడివైపు అయితే R one, R two, R three, అలాగనే ఎడమ వైపు L one, L two, L three labelling చేసి మేము పంపిస్తాము. దాని ప్రకారం వీటి ఫిట్టింగ్ చేసుకుని బోల్ట్లు వేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత మనం ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి దానిలో ఐటమ్స్ ఎలా ఉంటాయి, వాటిని ఎలా బిగించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఇచ్చిన నట్ బోల్ట్స్ ప్యాకింగ్లో నాలుగు నట్లు, నాలుగు బోల్ట్లు, అలానే ఫ్లాట్ వాచర్, స్ప్రింగ్ వాచర్లు ఉన్న ప్యాకెట్ తీసుకొని వీడియోలో చూపించే విధంగా హ్యాండిల్ జాయింట్ని ఫిక్స్ చేయండి.
పదహారు నెంబర్ రింగ్ స్పానర్ అలానే ఫ్లాట్ స్పానర్ ఉపయోగించి ఈ హ్యాండిల్ జాయింట్ చేసిన బోల్ట్లను టైట్ చేయాలి. టూల్ కిట్లో ఉన్న మరొక నట్ బోల్ట్ ప్యాకెట్ని తీసుకుంటే అందులో మిషన్కు సైడ్ రేకులు అలానే అవుటర్ ఫిట్టింగ్స్ అన్ని బిగించేందుకు కావాల్సిన నట్ బోల్ట్స్ అన్నీ ఉంటాయి.
ఈ డెప్త్ రాడ్ కనెక్టర్ను నట్ బోల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ పెద్ద క్వార్టర్ పిన్ వేసి లాక్ చేయాలి.
హబ్ను టైర్కు బిగించేందుకు టూల్ కిట్ బాక్స్లో వచ్చిన నట్టు, స్ప్రింగ్ వాషర్, బోల్ట్ను వేసి టైట్గా బిగించుకోవాలి.
సైడ్ షీట్లు బిగించేందుకు బ్యాక్ సైడ్ సపోర్ట్ను ఇలా బిగించిన తర్వాత టూల్ కిట్ బాక్స్లో వచ్చిన నాలుగు మరియు ఐదు అంగుళాల బద్దెలను చిన్నది కుడివైపుకి పెద్దది ఎడమవైపుకు వేసి వీడియోలో చూపించే విధంగా బిగించుకోవాలి. మిషన్ ట్రాన్స్పోర్ట్లో అటు ఇటు కదలకుండా ఉండేందుకు ఇచ్చిన ఈ లాక్ను టూల్ కిట్ బాక్స్లో ఇచ్చిన చిన్న ఎల్లంకి సహాయంతో ఈ స్క్రూను వేరు చేసి టైర్స్ ఎక్కించుకోవాలి.
మిషన్ ఫిట్టింగ్ ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు ఈ మిషన్కి ఆయిల్స్ ఎలా ఫిల్ చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ మిషన్కి మనకు కావాల్సిన ఆయిల్స్ వచ్చేసి twenty W forty engine oil అనేది ఒక లీటర్ తెచ్చుకోవాలి. అలానే వన్ నైంటీ గ్రేడ్ కానీ వన్ ఫార్టీ గ్రేడ్ కానీ, ముఖ్య ముఖ్యంగా అయితే one forty grade oil prefer చేయండి. ఒకవేళ one forty grade gear oil లేని పక్షాన్ని మాత్రమే నైంటీ గ్రేడ్కి వెళ్ళాల్సి ఉంటుంది. So one forty grade gear oil వచ్చేసి రెండు లీటర్లు తీసుకోవాల్సి ఉంటుంది. అది గేర్ ఆయిల్కి. ఇంజిన్ ఆయిల్కి వచ్చేసి ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ ఒక లీటరు. ఆ వన్ లీటర్ ఇంజిన్ ఆయిల్ మనం ఎక్కడ ఫిల్ చేయాలనేది ఒకసారి చూద్దాం.
ఇక్కడ ఆల్రెడీ మనకి మెన్షన్ చేసి ఉంటుంది పాయింట్ సిక్స్ లీటర్స్ అని. సో ఈ సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ అనేది మనం ఇక్కడ ఈ క్యాప్లో మనకి మరలు కనిపించే వరకు, ఒకవేళ మనకి ఆరు వందల ఎంఎల్ కొలత తెలియనప్పుడు ఈ క్యాప్ తీస్తే మనకి లోపల ఈ క్యాప్ పెట్టే మరలు ఉంటాయి. ఆ మరలో ఎక్కి ఎక్కనట్టు ఉంటే మనకు ఆరు వందల ఎంఎల్ సరిపోతుంది. ఇలా ఆరు వందల ఎంఎల్ సరిపోవాలంటే ఖచ్చితంగా మనకు ముందు స్టాండ్ అనేది లెవెల్లో ఉంటే ఈ ఆరు వందల ఎంఎల్ అనే ఆయిల్ మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఎయిర్ ఫిల్టర్ మెయింటెనెన్స్ కోసం అయితే ఒక యాభై ఎంఎల్ అయితే పోయాల్సి ఉంటుంది. దీనికి గాను మనం ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎయిర్ ఫిల్టర్ వైట్ బాక్స్లో ఈ గళ్ళాన్ని నిండే విధంగా ఈ ఆయిల్ లెవెల్ అని కనిపించే కింద గీత వరకు మనం engine oil twenty W forty engine oil దీనిలో ఒక యాభై ఎంఎల్ వరకు నింపాల్సి ఉంటుంది. ఇందులో ఈ లెవెల్ వరకు నింపిన తర్వాత మళ్ళీ యథావిధిగా పెట్టేసేసి, ఒకవేళ మనకు మెయింటెనెన్స్ సర్వీస్ విషయానికి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఆయిల్ మనం చేంజ్ చేసినప్పుడు ఈ డస్ట్ ఈ డస్టర్కి డస్ట్ ఏమైనా పడితే దీన్ని కూడా మనం పెట్రోల్లో కడిగి మళ్ళీ పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే సర్వీస్ చేసేటప్పుడు కూడా మనకు దీనిలో ఆయిల్కి వచ్చేసి డస్ట్ అయితే పడుతూ ఉంటుంది. ఆ డస్ట్ ఉన్న ఆయిల్ని వంపేసి మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుని మళ్ళీ కొత్త ఆయిల్ పోసుకుని సేమ్ యథావిధిగా పెట్టేయాల్సి ఉంటుంది. సో పెట్రోల్ వచ్చేసి మనకి ప్యూర్ పెట్రోల్ అండి. ఫోర్ స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి మనం ఇంజిన్ ఆయిల్ పోసుకున్నాం కాబట్టి దీనిలో ఓన్లీ ప్యూర్ పెట్రోల్ మాత్రమే పోస్తాము. ఇంజిన్ ఆయిల్ ఆరు వందల ఎంఎల్ అలానే ఎయిర్ ఫిల్టర్లో మాత్రమే పోస్తామండి. ఇంజిన్ ఆయిల్ ఇంకెక్కడా పడాల్సిన అవసరం ఉండదు. ఒకసారి తెచ్చిన ఇంజిన్ ఆయిల్ ఆరు వందల ఆరు వందల యాభై ఎంఎల్ మాత్రమే మనం వినియోగించుకుంటాం. మిగిలినది పక్కన పెట్టుకుంటాం, మనం తర్వాత సర్వీస్కి ఉపయోగించుకోవచ్చు. దాని గేర్ ఆయిల్ వచ్చేసి మనం రెండు లీటర్లు తీసుకుంటాము. One forty grade gear oil కానీ నైంటీ గ్రేడ్ గేర్ ఆయిల్ కానీ. ఆ ఆయిల్ వచ్చేసి మనకి ఇక్కడ ఇది గేర్ బాక్స్ అండి. సో మనం గేర్ ఆయిల్ ఈ గేర్ బాక్స్కి ఇచ్చిన అమరిక దగ్గర మనం పోయాల్సి ఉంటుంది. ఈ క్యాప్ మనకి ఓపెన్ చేస్తే ఇక్కడ గేర్ ఆయిల్ ఫిల్ చేసే ఉంటుంది. దీనిలో మనం రెండు లీటర్ల వరకు ఫిల్ చేస్తాము. ఇక్కడ పక్కన కూడా మీకు మనకి మెన్షన్ చేసి ఉంటుంది. సో హెవీ గేర్ బాక్స్ కాబట్టి మనం రెండు లీటర్లు మెన్షన్ చే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ అలానే గేర్ ఆయిల్ పెట్రోల్ ఎలా ఫిల్ చేసుకోవాలో చూసాం కదా. ఇది ఎన్ని గంటలకు మార్చాలనేది కూడా ఒకసారి చూద్దాం. ఇంజిన్ ఆయిల్ వచ్చేసి మనం ఎక్కడైతే ఎడం వైపు పోస్తామో పెట్రోల్ ట్యాంక్ కింద, ఆ ఇంజిన్ ఆయిల్ మనం ఫస్ట్ పది గంటలకైతే ఇక్కడ పోసిన ఆయిల్ని అయితే మనం మార్చుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ పోసిన ఆయిల్ మనం తీసేది ఎక్కడ అంటే ఈ పోసే దాని పక్కనే మనకి రెండు బోల్ట్లు ఉన్నాయి కదండి. ఆ రెండు బోల్ట్ల మధ్యలో రేకులు, ఒకవేళ రేకులు బిగించి ఉంటే రేకుల కింద క్రాస్గా చూస్తూ మన వైపు ఒక బోల్ట్ ఉంటుంది. ఈ బోల్ట్ తీస్తే ఈ బోల్ట్ తీస్తే పదో నెంబర్ టీ బిట్ కానీ రింగ్ రెంచ్ కానీ యూజ్ చేసి మాత్రమే తీయండి. ఈ టీ ఈ బోల్ట్ తీస్తే మనకి లోపల పోసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ ఆయిల్ ఆ బోల్ట్ పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ అనేది మనం పైన ఫిల్ చేసుకుంటాం.
అలానే ఇంజిన్ ఆయిల్ మార్చే సమయంలో వచ్చేసి ఫస్ట్ పది గంటలకు ఒకసారి మార్చుకుంటాం. ఇప్పుడు చూసిన విధంగా ఫస్ట్ పది గంటలకి, అలానే తర్వాత మార్చిన దగ్గర నుంచి మళ్ళీ ఇరవై గంటలకి, మూడో సర్వీస్ దగ్గర నుంచి ప్రతి ముప్పై గంటలకి అయితే మనం ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాల్సి ఉంటుంది. అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇరవై ఐదు నుంచి ముప్పై గంటల లోపే మార్చుకుంటే ఇంజిన్ లైఫ్ అనేది బాగుంటుంది. అలానే ఎయిర్ ఫిల్టర్ మెయింటెనెన్స్ కూడా ఆయిల్ అనేది ఎప్పటికప్పుడు మన డస్ట్ బట్టి అనేది క్లీన్ చేసుకుంటూ మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ ఫిల్ చేసుకుంటూ అలానే డస్టర్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి ఇంజిన్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది.
ఇది గేర్ బాక్స్ అండి. గేర్ బాక్స్లో మనం రెండు లీటర్లు one forty grade nine or ninety grade oil పోస్తాం కదా, రెండు లీటర్లు. ఈ ఆయిల్ మార్చేది వచ్చేసి ఫస్ట్ పది గంటలకు మార్చాలి. ఆ పది గంటలకు మార్చే సమయానికి మనం బోల్ట్ ఎక్కడ తీయాలంటే రెండు టైర్ల మధ్యలో మనకు గేర్ బాక్స్ ఉంటుంది కదా, ఆ గేర్ బాక్స్ కింద మనకు ఒకే బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ తీస్తే మనకి గేర్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది.
ఈ గేర్ ఆయిల్ మార్చే సమయంలో వచ్చేసి ఫస్ట్ పది గంటలకి, అలానే ఫస్ట్ సెకండ్ టైం వచ్చేసి అరవై గంటలకి, అలానే మూడోసారి నుంచి ప్రతి వంద గంటలకు ఒకసారి అయితే వన్ ఫార్టీ గ్రేడ్ ఆయిల్ అయితే ఖచ్చితంగా ఈ ఈ ఈ గంటలకు ఒకసారి మార్చుకోవాల్సి ఉంటుంది. Engine oil gear oil maintenance అనేది మనం క్రమం తప్పకుండా పాటిస్తే ఖచ్చితంగా మిషన్ అనేది మంచి లైఫ్ అయితే ఉంటుంది. ఈ ఆయిల్ ఫిల్ ఫిల్ చేయడం ఎలాగా, తీయడం ఎలాగా, ఎన్ని గంటలకు మార్చాలనే వివరాలు అయితే తెలుసుకున్నారు. సో ఇప్పుడు ఈ మిషన్ ఆపరేటింగ్ ఎలా చేయాలో కూడా ఒకసారి చూద్దాం. ముందుగా మిషన్ నడపడానికి ఏ ఐటమ్స్ ఏంటివో ఒకసారి తెలుసుకుందాం. ఇది వచ్చేసి క్లచ్ అండి. మనం పట్టుకుంటే బండి అయితే వెళ్తుంది, వదిలేస్తే వర్క్ నడవడం అయితే ఆగిపోతుంది. ఇది క్లచ్ కమ్ బ్రేక్ అనమాట. పట్టుకుంటే వెళ్తుంది, వదిలేస్తే బ్రేక్ లాగా ఆగిపోతుంది. ఇది గేర్ షిఫ్టింగ్ అండి, గేర్ రాడ్ అంటాం కదా. సో మనకి ఇది ఇక్కడ జీరో are minus one అని ఉంటుంది. అది న్యూట్రల్ కానీ రివర్స్ కానీ యూజ్ అవుతుంది. అలానే ఫస్ట్ గేర్ ఫ్రంట్ గేర్, ముందుకేస్తేనేమో ఫస్ట్ గేర్, వెనకేస్తేనేమో సెకండ్ గేర్. ఆపరేట్ చేసేటప్పుడు క్లచ్ ఏం యూజ్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా మనం గేర్ వేసేసి మన క్లచ్ పట్టుకుంటే బండి కదులుతుంది. అలానే సెకండ్ గేర్ వేయాల్సి వచ్చినప్పుడు కూడా మనం reverse gear second back side వేసి మన క్లచ్ పట్టుకుంటే సెకండ్ గేర్ అయితే ఆపరేట్ అవుతుంది. అలానే మనకి రివర్స్ గేర్ వచ్చేసి మనం దీన్ని న్యూట్రల్లో పెట్టుకుని ఈ రివర్స్ స్విచ్ అయితే ఉంటుంది. ఆ రివర్స్ స్విచ్ని పూర్తిగా పట్టుకుంటే కింద పిన్తో సహా రివర్స్ గేర్ అయితే పడుతుంది. మనం ఎప్పుడైతే ఈ రెడ్ క్లచ్ పట్టుకుంటామో అప్పుడు బండి అయితే వెనక్కి రావడం జరుగుతుంది. సో దీనిపైన ఉన్న స్విచ్ వచ్చేసి యాక్సలరేటర్ అండి. సో మనం హై లో ఉంటుంది. మనం ఎంత స్పీడ్ వెళ్ళాలనుకుంటామో ఒక కాన్స్టెంట్ స్పీ పాయింట్ మీద పెట్టుకుంటే అదే స్పీడ్ అయితే మెయింటైన్ అవుతుంది. మనం రివర్స్ వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దీన్ని యాక్సలరేటర్ అనేది పూర్తిగా డౌన్ చేసుకుని రివర్స్ క్లచ్ పట్టుకుని ఈ బ్యాక్ సైడ్ రన్నింగ్ క్లచ్ పట్టుకుంటే మాత్రమే మనకి బండి అయితే వెనక్కి వస్తుంది. సో ఇది పూర్తిగా డౌన్ చేయడం వల్ల ఉద్దేశం ఏంటంటే ఒకేసారి మన వైపు వస్తుంది కాబట్టి స్పీడ్గా రాకుండా స్లోగా వస్తుంది కాబట్టి దీన్ని యాక్సలరేటర్ స్విచ్ అనేది పూర్తిగా డౌన్ చేసుకోవాలి రివర్స్ ఆపరేట్ చేసేటప్పుడు. అలానే ఇక్కడ మనకి రెండు స్విచ్చెస్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండేదేమో లైట్ స్విచ్ అండి. మనం ఈ నియో మోడల్కి లైట్ కూడా వచ్చింది కాబట్టి మనం లైట్ ఆన్ చేసుకోవాలంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ కూడా చేసుకోవచ్చు. అలానే రైట్ సైడ్ వచ్చే క్లచ్ వచ్చేసి
రైట్ సైడ్ వచ్చే స్విచ్ వచ్చేసి మనకి ఇంజిన్ ఆన్ ఆఫ్ స్విచ్ అండి, ఇగ్నిషన్ స్విచ్ అంటాము. మనం పని అంతా అయిపోయిన తర్వాత ఇంజిన్ ఆగాలి అనుకున్నప్పుడు ఈ స్విచ్ నొక్కితే ఇంజిన్ అయితే ఆఫ్ అవుతుంది. అలానే మనం తాడు లాగే ముందు ఖచ్చితంగా ఈ స్విచ్ అనేది ఆన్లో ఉందో లేదో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అలానే మనకి దీనికి సింపుల్ టూల్ కిట్ అయితే ఇచ్చారు. మనం మనకి ఇచ్చిన రెంచెస్ అవన్నీ కూడా ఈ టూల్ బాక్స్లో అయితే మనం ప్లేస్ చేసుకోవచ్చు. వర్కింగ్ కండిషన్లో మనకి ఈ రెంచెస్ అయితే బాగా యూజ్ అవుతాయి. అలానే మిషన్ ఫ్రంట్కి వస్తే మనకి ఇక్కడ రీకాయిల్ అంటే మనం బండి స్టార్ట్ అవ్వడానికి తాడు లాగడానికి ఈ తాడు లాగితే బండి అనేది స్టార్ట్ అవుతుంది. దీన్ని రీకాయిల్ స్టార్టర్ అంటాం. సో మనం దీని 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 సాయంతోనే ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తాము. ఈ పక్కన రెండు స్వి రెడ్ స్విచెస్ ఉన్నాయి. కిందది వచ్చేసి పెట్రోల్, మనకి పక్కన ఇండికేషన్ కూడా ఉంటుంది ఆన్ అండ్ ఆఫ్ అని. మనకి ఇంజిన్ పెట్రోల్ ట్యాంక్ వైపు ఉంటేనేమో ఆన్ కండిషన్. మనం కొన్ని రోజులు బండి ఏమైనా పక్కన పెట్టాలనుకుంటే పెట్రోల్ ఆఫ్ చేసేసుకుంటాము. అలానే పైన ఉన్నది వచ్చేసి చౌక్ అండి. మన చౌక్ వచ్చేసి ఇంజిన్ స్టార్ట్ చేసే టైంలో పెట్రోల్ ఆన్ చేసుకుని ఈ చౌక్ అనేది మన మన వైపు లాక్కుని మనం తాడు లాగుతాము. ఇంజిన్ స్టార్ట్ అయిన వెంటనే మన చౌక్ అనేది ఆపోజిట్ వేసేస్తాము. మన రన్నింగ్ కండిషన్లో మాత్రం రెండు స్విచ్చెస్ కూడా పెట్రోల్ ట్యాంక్ వైపు మాత్రమే ఉండాలి. వన్స్ ఒకవేళ ఇది ఇటువైపు ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్రోల్ ఎక్కువ కన్సంప్షన్ అవ్వడం, ఇంజిన్ బాగా హీట్ అవ్వడం అయితే జరుగుతుంది. అలానే బీటింగ్ కూడా తేడా వస్తుంది. సో ఖచ్చితంగా మనకు రన్నింగ్ కండిషన్లో మాత్రం రెండు ఒకవైపు ఉండేలాగానే చూసుకోవాలి. ఈ తాడు లాగేటప్పుడు కూడా మనం ఎలా పడితే అలా లాక్కుండా మనకు కొంత ఫ్రీ స్పేస్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి గట్టిగా పట్టుకుంటుంది, ఇక్కడ నుంచి అయితే మనం గట్టిగా లాగాల్సి ఉంటుంది. వన్స్ ఇంజిన్ స్టార్ట్ అవ్వగానే దీన్ని వదిలేసి మన చౌక్ అయితే ఇప్పుడు ఇటువైపు లాక్కుని తాడు లాగుతాం కాబట్టి అది ఇంజిన్ స్టార్ట్ అవగానే చౌక్ అనేది ఆపోజిట్ వేసేసుకోవాలి.
మిషన్కి వచ్చే ఏ ఏ ఐటమ్స్ ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి ఇంజిన్ ఎలా స్టార్ట్ చేద్దామో కూడా చూద్దాం. ఫస్ట్ ఇంజిన్ స్టార్ట్ చేయడానికి కావాల్సింది మనకి ఇగ్నిషన్ స్విచ్ అండి. మనం ఇంజిన్ ఆఫ్ చే ఇంజిన్ ఆగాలనుకున్నప్పుడు ఆఫ్ చేస్తాం కదా, సో అది ఖచ్చితంగా మనం ఆన్ చేసుకోవాలి. సో ఆన్ చేసుకున్న తర్వాత మనం గేర్ అనేది న్యూట్రల్లో పెట్టుకోవాలి. అలానే యాక్సిలేటర్ అనేది మనం కొంచెం త్వరగా ఇంజిన్ అందుకోవడానికి మోర్ దెన్ హాఫ్ సెకండ్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం. ఇంకా తర్వాత ముందుకు వచ్చేస్తాం తాడు లాగడానికి.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం బండి కొన్ని రోజులు పక్కన పెట్టుకున్నప్పుడు పెట్రోల్ అయితే ఆఫ్ కండిషన్లో ఉంటుంది. సో మనం ఇది ఆన్ కండిషన్లో అయితే పెట్టుకోవాలి. అలానే చౌక్ కూడా ఫస్ట్ మన వైపు వేసుకోవాలి. ఈ తాడు లాగే విధానం కూడా మనం ఆఫ్ లాగిన తర్వాత ఇక్కడ నుంచి ఫుల్గా లాగాలి. స్టార్ట్ అయిన వెంటనే మనం తాడైతే వదిలేసేసి చౌక్ అనేది ఆపోజిట్ డైరెక్షన్ వేసుకోవాలి. సో ఇక్కడితో మనకి ఇంజిన్ అయితే స్టార్ట్ అవుతుంది.
వన్స్ స్టార్ట్ అయిన ఇంజిన్ వచ్చేసి మనం డైరెక్ట్గా క్లచ్ ఏం పట్టుకోకుండా డైరెక్ట్గా మన ఫస్ట్ గేర్ అయితే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మనకు వాకింగ్ కావాలంటేనే ఇది పట్టుకుంటే బండి అయితే కదులుతుంది. వన్స్ మనకి ఎంత ముందు బండి ఇప్పుడు మనకి బండి ముందు కదులుతున్నప్పుడు మనకి ఎంత స్పీడ్ అయితే కావాలనుకుంటామో అంత ఎక్సలేటర్ అయితే ఇచ్చుకుంటాం. ఎప్పుడైనా మనకి సెకండ్ గేర్ కావాలనుకుంటే క్లచ్ వదిలేసి మనం సెకండ్ గేర్ వేసుకున్న తర్వాత మళ్ళీ క్లచ్ పట్టుకుంటాము, ఆ స్పీడ్ అయితే వెళ్తుంది. మనకి ఇంకా ఎక్కువ స్పీడ్ వెళ్ళాలన్నా తక్కువ తగ్గించుకోవాలనుకున్న ఈ స్విచ్ సాయంతో మనం పెంచి తగ్గించుకోవచ్చు.
మనకి దుక్కి ఎంత లోతు రావాలనుకునేది దీని మీదే డిసైడ్ అవుతుంది. మనకి ఇది భూమిలో ఎంత లోతు అయితే దిగుతుందో బ్లేడ్ అంత లోతు అయితే తెగడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది మనకి తేమ ఉన్నప్పుడు నడుపుకుంటే ఈ రాడ్ అనేది భూమిలోకి ఈజీగా దిగుతుంది. దాన్ని బట్టి మనకి మిషన్ ఈ డెప్త్ ఈ రాడ్ డెప్త్ ఎంతవరకు అయితే వెళ్తుందో అంతవరకు మన బ్లేడ్లు అయితే తెగి మనకు దుక్కి రావడం అయితే జరుగుతుంది. ముందుగా చెప్పిన విధంగా మనకి బ్లేడ్లకి అయితే లేబులింగ్ అయ్యి వస్తాయి, right one, right two, right three. ఈ విధంగా మనం ఒకదాని తర్వాత ఒకటి ఎక్కించుకున్న తర్వాత మనకి ప్యాక్లో ఈ బార్ బోల్ట్లు అయితే వస్తాయి. ఈ విధంగా ఈ వీటిని ఉపయోగించి మనం వీటిని లాకింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే తక్కువ వెడల్పులో నడవాలి అనుకుంటామో ఈ బోల్ట్లు తీసేస్తే మనకి మినిమం మినిమం రెండు లేదా మూడు, నాలుగు, మూడు నాలుగు అనేది ఆప్షనల్. ఫస్ట్ సెకండ్ అయితే మనం ఖచ్చితంగా మిషన్కి అయితే తగిలించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం బోల్ట్ ఫిట్టింగ్ చేసుకుని వీటిని అయితే లాకింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం అన్నిటికీ ఎక్కడ మిషన్కి ఎంత వెడల్పులో నడవాలనుకుంటాం దాని ప్రకారంగా మనం ఇలా బోల్ట్ వేసుకుని లాకింగ్ అయితే చేసుకుంటాం. ఇది మిషన్కి తగిలించే విధానం వచ్చేసి మనకి ఏది ఎటువైపు వేసినా సరే మిషన్కి ఎక్కుతుంది. కాకపోతే మనకు దుక్కి రావడానికి ఇటువైపు మనకి షార్ప్గా కొనలు అయితే ఉంటాయి, ఒకవైపు అయితే మనకి మందంగా చూడొచ్చు, ఒకవైపు అయితే మనకి మందంగా ఉంటాయి. సో ఇది అనేది మనకు నేలకు తగిలితే దుక్కు అయితే రావడం రాదు. సో ఖచ్చితంగా అయితే మనకి కొనల షార్ప్గా ఉన్నది మాత్రమే మనకు నేల నేలకు తగిలితే దుక్కు వస్తుంది. దీనికి గాను మనకి ఒక ఎక్స్టెన్షన్ షాఫ్ట్ అయితే ఉంటుంది. కొంచెం పొడవుగా ఉన్న షాఫ్ట్ వచ్చేసి మనకి మిషన్ లోపలికి వెళ్ళాలి, అలానే ఈ కొసగా ఉన్నదైతే మనకి నేలకు తగలాలి. సో ఖచ్చితంగా మనం లేబులింగ్ చేసిన విధంగా వేసుకుంటే మీకు అనేది ఇది ఎడం వైపు ఇది కుడివైపు అయితే రావడం జరుగుతుంది. సో దీని ప్రకారం వేసుకుంటే మనకి మిషన్కి కరెక్ట్గా వచ్చి దుక్కు అయితే బాగా వస్తుంది.